నమస్కారం, merzaa television కి స్వాగతం. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలోని హిందూపురం బైపాస్ లో డ్రిప్ ఫ్యాక్టరీలో అగ్ని ప్రమాదం.
ఏదో ఒకటి చేసుకోవచ్చు, మా బతుకుంటే ఏదో ఒకటి చేసుకోవచ్చు.
ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో పరుగులు తీసిన కార్మికులు.
సత్యానికి ఇంకా ఇలా కూడా చేసుకోవచ్చు.
కళ్యాణదుర్గం పట్టణ కేంద్రంలోని కిసాన్ డ్రిప్ ఫ్యాక్టరీలో అగ్ని ప్రమాదం. 30 లక్షల ఆస్తి నష్టం వాటిల్లినట్టు ఫ్యాక్టరీ యాజమాన్యం వెల్లడి. ఫైర్ ఇంజన్తో మంటలు ఆర్పుతున్న అగ్నిమాపక సిబ్బంది. ఒకసారి ఆ మంటలు చెలరేగడంతో యజమాని, సిబ్బంది ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. వెంటనే తెలుగున లోపల జరగాల్సిన నష్టం జరిగిపోయింది. డ్రిప్ వైరు అగ్ని ప్రమాదం గురి కావడంతో యజమాని లబోదిబోమని బోరున ఏడ్చాడు. ప్రమాదం ఎలా జరిగింది, ఎవరైనా కావాలని పెట్టారా లేక యాదృచ్ఛికంగా జరిగిందా అనేది కోణంలో ప్రమాదం ప్రదేశం వద్ద భద్రతను పరిశీలించిన డీఎస్పీ రవిబాబు ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
లేకున్న వాళ్ళు ఎవరు వదలకంటా చేస్తే అవుతుందా?
పగులుతా అంటున్నాను లైట్గా. డ్రిప్పింగ్ పైపే కాదు.
లేకున్న వాళ్ళు వీళ్ళు ఎవరు వదలకంటా చేస్తే అవుతుందా?
అదా ఎయిర్ అంతా కలిసిపోయి.
ఏదో ఒకటి చేసుకోవచ్చు, మా బతుకుంటే ఏదో ఒకటి చేసుకోవచ్చు. సత్యానికి ఇంకా ఇలా కూడా చేసుకోలేదు.
నా కొడుకు అంతేనా ఈ నేలలో బలం పల్నాలు అంత నా కొడుకులు.